అసలు మీరు 500 కోట్లు పెట్టి వజ్రాలు కొనడం ఏంటి? వాటిని వాడెవరితోనో రైల్లో పంపడం ఏంటి నాకు తెలియకుండా?
నీకు తెలియకుండా పొద్దున్న దీనికి కూడా వెళ్ళా, సారీ.
అమ్మా, డబ్బులు ఇంట్లో ఉంటే సుక్రాంలాగా దొరికిపోయే ప్రమాదం ఉందని వాటిని వజ్రాలలాగా మార్చేసి వాటిని మీ పెద్దలుడికి అప్పచెప్పే బాధ్యత ధీరులాలకు అప్పచెప్పారు. విమానాల్లో వెళ్తే రిస్క్ అని, ట్రైన్లో వెళ్తే సేఫ్ అని ట్రైన్లో వెళ్ళమన్నారు. యాక్చువల్గా ట్రైన్లో వెళ్తేనే సేఫ్, బట్ మన టైం బ్యాడ్. అదే రిస్కే మన కోపం ఉంచింది. రాజకీయాల్లో అడుగుపెట్టి అసమాన ప్రతిభతో, మేధా సంపత్తితో పడని వాళ్ళను పడగొడుతూ, పడిన వాళ్ళ మీద అడుగులేస్తూ ఎంతో కష్టపడి పై పైకి ఎగబ్రాకి ప్రధానమంత్రి అయ్యారు. కానీ ఏం లాభం, ఒక రైలు ప్రమాదంలో దొరికిపోయారు. ఒక చిన్న రైలు దొంగ చేతిలో దెబ్బతిన్నారు.
ప్రజలు మారాలి, అధికారులు మారాలి, మేధావులు మారాలి, మంత్రులు మారాలి, ఈ దేశమే మారాలి.
ఈ దేశ ప్రధానే మారాలి.
ఏడుకొండలవాడ వెంకటరమణ స్వామి, నా వజ్రాలు నాకు సురక్షితంగా దొరికితే నీకు 2 వజ్రాలు హుండీలో వేస్తా. షిరిడి సాయినాథ, నా సూట్ కేసు నాకు ఇప్పించు తండ్రి, నీకు క్షీరాభిషేకం చేయిస్తా.
చెప్పు, నేను కోటీశ్వరాలను అవుతానా?
100 ఇస్తే.
పోనీ లక్షాధికారి?
50 ఇస్తే. మీ వారిచ్చారు.
ఈ మూర్తి ఏంటి ఈ టైంలో వచ్చాడు? మీరేంటండి ఎప్పుడూ లేనిది ఈ వేళప్పుడొచ్చారు?
ఇదేంటి దీని తాళం తీసింది ఎవరు?
మారుతాళాలు వాడు, నేనే తీయించా. వాడేసిన బట్టలు, సెంట్లు, రేజర్లు తప్ప మరేమీ లేవు.
ఏమీ లేవా?
కొత్త తాళం వేయించుకుంటే తప్ప అదెందుకు పనికిరాదు.
సరిగ్గా చూసావా నువ్వు?
ఒక బ్లేడ్ కూడా ఉంది.
అదిగా స్వరాజ్యం, తెల్లగా రౌండ్గా గుండ్ల రూపంలో ఏం లేవా?
ఓ అవా,
అవే.
3-4 ఉన్నాయి. అవే కదండి ఆ బట్టల దగ్గర పెడతాం, నాఫ్తల నుండలు అవేగా.
అసలు నువ్వు సరిగ్గా చూసావా?
అసలు ఇవాళ మీకేమైందండి?
ఏమైందా? ఆ శనిగాడు,
అపచారం అపచారం, శనిగాడు కాదు, శనిదేవుడు.
ఆ శనిదేవుడు నా మీద పడి టెండూల్కర్లా సెంచరీల మీద సెంచరీలు కొట్టేస్తున్నాడు. వస్తే పిచ్చి మొహమా, అసలు ఏం జరిగిందో తెలిస్తే నువ్వు గుండాకి సస్తావు.
అదేంటో ముందు చెప్పండి.
యాక్సిడెంట్ జరిగిన రైల్లోంచి దొంగిలించిపోయిన సూట్ కేసులో కోట్ల విలువ చేసే వజ్రాలున్నాయట.
పాపపు సొమ్ము మనకెందుకు? అయినా మన సూట్ కేసులో లేవు కదా.
అదే ఎందుకు ఉండకూడదంటున్నాను.
అయ్యయ్యో, ఎలా ఉండేవారు ఎలా అయిపోయారండి. మీరు రిలాక్స్ అవ్వండి.
దొరికింది లాక్కొస్తే సరిపోదు, లక్కు కూడా ఉండాలి.
ఏమయ్యా, ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ, ఇంత పెద్ద పేరున్న పోస్ట్ నీకు వేస్ట్ కదా. ఆ సూట్ కేసు సంగతి ఏమైనా తెలిసిందా?
తెలిసింది.
తెలిసిందా?
తెలిసింది నాకు కాదు, ఏషియన్ టైమ్స్ పత్రిక జర్నలిస్ట్కి.
ఓహో,
ఇదిగో చదవండి. యాక్సిడెంట్ జరిగిన ముంబై ఎక్స్ప్రెస్లో ప్రయాణిస్తున్న ధీరులాలనే వజ్రాల వ్యాపారి సూట్ కేసు పోయిందని, దాంట్లో ఉన్న కోట్ల విలువైన వజ్రాలు కేంద్ర కేబినెట్లోని ఉన్నత స్థాయి మంత్రికి చెందినవని రాశారు.
బారు పేరున్న ఆఫీసరు ఏంటయ్యా ఇది? మనం ఏ విషయాన్నైనా ఎంత గోప్యంగా ఉంచినా ఈ ప్రెస్ వాళ్ళకంటే తెలిసిపోతుందయ్యా. వజ్రాలు పోతే పోయినాయి, ఇంకా 3 ఏళ్ల పదవీ కాలం ఉంది కదా, ఇంతకు 10 రెట్లు సంపాదించుకోవచ్చు. కానీ నా పిఎం పోస్ట్ పోయిందంటే అవ్వా అవ్వా, నా పొలిటికల్ కెరీరే భూస్థాపితం అయిపోతుందయ్యా. నాకు ఆత్మహత్య శరణ్యం.
అవునండి.
ఏడు కొండలవాడా, నన్ను కాపాడు తండ్రి, ఈ గండ నుంచి గట్టెక్కించు తండ్రి. నీకు 2 వజ్రాలు కాదు, 200 కోట్ల రూపాయలు నీ హుండీలో వేయిస్తా. ఇదిగో షిరిడి సాయిబాబా, ఈ దయానంద పేరు బయటికి రాకుండా కాపాడు తండ్రి. నీకెంతో మంది భక్తులు ఉండొచ్చు, కానీ వాళ్ళెవ్వరూ ఇప్పించలేని భారతరత్న బిరుదు నేను నీకు ఇప్పిస్తా, ప్రామిస్.
భారతరత్న షిరిడి సాయినాథ్.
పదవిలో ఉంటేనే.
సిటీలోని రౌడీ షీటర్లకి, గూండాలకి, పాకెట్ పుల్లర్స్కి స్వాగతం, సుస్వాగతం. సోదరులారా, మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఈ విధంగా కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. విద్యుక్త ధర్మంలో భాగంగా నేను గతంలో మిమ్మల్ని చితకబాదుండొచ్చు, మీరు నన్ను అమ్మనాబూతులు తిట్టుకునుండొచ్చు. దొంగ పోలీసు సంబంధం భార్యాభర్తల అనుబంధం లాంటిదని నేను మీకు సగర్వంగా మనవి చేస్తున్నాను. అయితే ఈరోజు ఈ సమావేశం చాలా ముఖ్యమైంది.
Thank you. Thank you.
కలవర్ king, కలవర్ king. ఎవరయ్యా ఇతను? ఇంత ఫాలోయింగ్ ఉందేంటి?
ఇతను సూపర్ దొంగ అని ఒక ఆగిపోయిన సినిమాలో హీరో సార్. ఇప్పుడు రాయల్గా రియల్ లైఫ్లో సూపర్గా దొంగతనాలు చేస్తున్నాడు.
నమస్తే అన్న. King, Kalavar king
Srinivas, SP Srinivas. కూర్చోండి.
యో మ్యాన్.
కొద్ది రోజుల క్రితం ముంబై ఎక్స్ప్రెస్ యాక్సిడెంట్ అయిన విషయం మీకు తెలుసు. ఆ ట్రైన్ బోగీల్లో లూటీ జరిగింది.
సార్, ఆ ట్రైన్ దోపిడీకి మాకు ఎటువంటి సంబంధం లేదు. మీకేమైనా అనుమానం ఉంటే డ్రాప్ చేసుకోవటం మంచిది.
చూడండి బ్రదర్స్, ఈ దొంగతనం మీరు చేయలేదని మాకు తెలుసు. Please sit down, please sit down. కానీ ఆ దోపిడీలో ఓ ఎర్ర రంగు సూట్ కేసు పోయింది. అందులో కొన్ని వందల కోట్లు విలువ చేసే వజ్రాలు ఉన్నాయని తెలిసింది. ఆ చుట్టుపక్కల కాలనీలకి చెందిన ప్రజలు ఆ ట్రైన్ని దోచుకున్నారు. అందుకని మీరంతా ఆ కాలనీల మీద పడి ఇళ్ళని సోదా చేసి అనుమానితుల్ని తన్ని బెదిరించి ఆ ఎర్ర సూట్ కేసుని ఎలాగైనా సంపాదించాలని మా డీజీపీ గారి ఆర్డర్స్. అందుకు మీ సహాయ సహకారాలు కావాలి.
అలాగే అందిస్తాం, అందిస్తాం.
అలాగే అలాగే.
కాకపోతే ఇదంతా అచ్చం దొంగతనంలా జరగాలి. బంగారం, వెండి, డబ్బు ఎంత దొరికితే అంత మీరే తీసుకోండి. అయితే మామూలుగా మాకు ఇచ్చే 30% మాకు ఇచ్చేస్తే చాలు.
ఆ వజ్రాల సూట్ కేసు తెచ్చిచ్చిన వాడికి 10 పైసలు వాటా కూడా ఇస్తాం. అంతేకాదు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం కూడా ఇస్తాం. సైలెన్స్, సైలెన్స్. అయితే ఒక కండిషన్, జాగ్రత్తగా వినండి. ఈ దొంగతనాలు పోలీసుల సహకారంతో జరుగుతున్నాయని గాని, వజ్రాల సూట్ కేసు గురించి వెతుకుతున్నామని గాని ఎవరికీ తెలియకూడదు. ఈ రహస్యం బయటికి పొక్కిందో మిమ్మల్ని మీ ఇంట్లోనే కాల్చి పారేస్తాం.
సార్, మీ డిపార్ట్మెంట్కి మా ఫుల్ సపోర్ట్. అయితే ఎవరినైనా నమ్మొచ్చు, కానీ మీ డిపార్ట్మెంట్ని నమ్మకూడదని మాకు మీకు తెలుసు. ఎందుకంటున్నానంటే, ఒకవేళ ఆ సూట్ కేసు నాకే దొరికిందనుకోండి, న్యాయంగా నా వాటా నాకు ఇస్తారని నమ్మకం ఏంటి?
This is too much. దొంగోడు పోలీస్ని, పోలీస్ దొంగోడిని నమ్మకపోతే ఎలా?
మీరు మరీ జోకర్లా మాట్లాడుతున్నారు సార్. పేకాట్లో కార్డ్ షో అయినా రమ్మీ అవుతుందని నమ్మకం లేదు. నేను సాటి దొంగనే నమ్మను, పోలీస్ని ఎలా నమ్ముతాను సార్?
సరే, అయితే ఒక మాజీ న్యాయమూర్తితో మధ్యవర్తిత్వం జరిపిస్తాం, ఓకేనా?
Okay sir, deal show. అందరికీ పార్టీ అరేంజ్ చేయండి.
Okay, beer biryani granted. Kalavar king, Kalavar king, Kalavar king.
Sir, సొమ్ము మనది, సోకు వాడిదా?
Idi Sangathi.
సార్, ఈ భూమి మీద పులులు, ఏనుగులు, గుర్రాలు, నెమళ్ళు లాంటి జీవరాశుల సంఖ్య తగ్గిపోతున్నట్టే మంచోడు కూడా క్రమంగా అంతరించిపోతున్నారు. పత్రికలు మంచివి కాదు, టీవీ ఛానల్స్ మంచివి కాదు, జర్నలిస్టులు మంచోళ్ళు కాదు, పోలీసులు మంచోళ్ళు కాదు, దుష్టులు, దుర్మార్గులు. ఇలాంటి దుర్మార్గుల మధ్యలో మీలాంటి మంచివాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు సార్?
ముందా సొల్లు ఆపి ఆ ఏషియన్ టైమ్స్ రిపోర్టర్ సంగతి ఏమైందో చెప్పు.
ముందు మీరు ఆ గుర్రాన్ని దిగితే చెప్తాను సార్. ఈ రాత్రికి ఆ ఏషియన్ టైమ్స్ వాడి టైం అయిపోయినట్టే.
ఎక్స్క్యూజ్ మీ, ఆడింకా చావలేదా?
లేదు.
మళ్ళీ ఆ సూట్ కేసు న్యూస్ పత్రికల్లో వచ్చిందా? నువ్వు చచ్చినట్టు న్యూస్ అన్ని పత్రికల్లోనూ అచ్చు తప్పు లేకుండా వస్తుంది.
దయచేసి కూర్చోండి.
Okay.
For your kind information, ఆ సూట్ కేసు గురించి హోమ్ మినిస్టర్ రెగ్యులర్ డీజీపీకి, రెగ్యులర్ డీజీపీ రైల్వే డీజీపీకి ఫోన్ చేసినట్టు తెలిసింది. మాట్లాడొచ్చు.
ఆ విషయం వాడికి ఎలా తెలిసింది?
రైల్వే మంత్రి ద్వారా. ఆయనకు వీరులాల్ స్వయంగా చెప్పాడట. ఒకటి ముట్ట చెప్పినట్టు కూడా తెలిసింది.
చిచి, రాజకీయాల్లో రహస్యాన్ని రచ్చ చేస్తారంటయ్యా. అసలు వీళ్ళేం మంత్రులయ్యా? కాదులే, అసలు ఆ వీరులాలు కానీ నేనే రైల్వే మంత్రి దగ్గర పంపించాను చూడు, అది నేను చేసిన పెద్ద తప్పు.
ఎస్.
అయింది అయిపోయింది, కానీ ఆ హోముని కొంచెం కనిపెట్టి ఉండు.
Okay sir.
అయ్యో, ఎవరు వింటున్నట్టున్నారయ్యా?
బొమ్మలండి, ముచ్చటపడి మీరు పెట్టించుకున్నవే. టెన్షన్ కదా, అలాగే ఉంటుంది.
టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను రాయన.
మధ్యవర్తిగా ఉండడానికి నాకేం అభ్యంతరం లేదు. అయితే నా సంగతి తెలుసు కదా, సర్వీస్లో పెద్దగా సంపాదించుకోలేదు. సో క్లియర్లీ చెప్పండి, ఎంత ఇస్తారు?
మీరు చెప్పండి.
కాదు, మీరే చెప్పాలి. న్యాయంగా ఎవరికెంత వాటా రావాలో తేల్చి ఎవరి వాటా వాళ్ళకివ్వడానికి ఎంత ఇస్తారు? ధర్మాన్ని కొంచెం మీకు అనుకూలంగా జరిపి మీకు ఎక్కువ దొంగలకి తక్కువ పంచడానికి ఎంతిస్తారు? పెద్ద మనిషిగా ఉంటూనే ఆ మొత్తం ప్రాపర్టీ మీకే వచ్చేటట్టు చేసి న్యాయ ప్రకారం ఆ దొంగలకి ఏమివ్వక్కర్లేదని రోజు కూలీ ఇస్తే సరిపోతుందని తేల్చడానికి ఎంతిస్తారు? ప్యాకేజ్ డీల్ చెప్పండి, ఎంతిస్తారు?
మీకు 5 లక్షలు ఇస్తాం.
కుదరదు, మరో 5 లక్షలు ఇవ్వండి.
Okay, done. అయితే ఆ దొంగల్ని మేము ప్రతిరోజు మా వ్యాన్లో తీసుకెళ్లి కాలనీల్లో వదులుతాం. దొంగతనం అయిపోయాక తిరిగి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర వదిలేస్తాం. లేకపోతే వాళ్ళు దోచిందంతా దొబ్బుకుపోయే ప్రమాదం ఉంది నిర్మల్ కుమార్ గారు.
అంతే అంతే.
అయితే మా కండిషన్ ఏంటంటే, మీరు ప్రతిరోజు వాళ్లతో పాటు వ్యాన్లో వెళ్ళి వాళ్లతోనే తిరిగి రావాలి. తెల్లారేసరికి మళ్ళీ మిమ్మల్ని మీ ఇంటి దగ్గర వదిలేస్తాం.
<laughs> ఓ పెద్ద మనిషిగా దొంగలతో పాటు తిరగాలంటారు, అంతే కదా?
అంతే అంతే.